ఈరోజు మనం ఒక ఈ వీడియో ద్వారా ఒక కొత్త విషయాన్ని తెలుసుకుందాము. తెలియని వాళ్ళకి ఇది కొత్తదే, తెలిసిన వాళ్ళకి పాతదే. ఏకలవ్యుడికి శ్రీకృష్ణుడికి పాండవులకి ఉన్న సంబంధం ఏమిటి, వీరి మధ్యలో ఉన్న బంధుత్వం ఏమిటి? మనం అనేక చిత్రాలు చూసాము. ఆ మాధ్యమం ద్వారా మనకి కొద్దో గొప్ప ఏకలవ్యుడి వృత్తాంతం అయితే మనం తెలుసుకోగలిగాము. కానీ దాన్ని పరిశీలిస్తే భాగవతంలో కానీ భారతంలో కానీ ఏకలవ్యుడి గురించి వేరే విధంగా ఉన్నది. మనము సినిమా మాధ్యమంలో చూసిందే సరైనది అని నిర్ణయానికి రాకూడదు. ఈ భారతాన్ని కనుక పరిశీలిస్తే మనకి ఈ విషయము అవగతమవుతుంది. భారతంలో అనేక మంది మహావీరులు, మరోరాని పాత్రలు చాలా ఉన్నాయి. అటువంటి ఈ మహాభారతంలో ఏకలవ్యుని పాత్ర కూడా ఒక ప్రత్యేక స్థానాన్ని ఆపాదించుకుంది. ఏకలవ్యుడు గొప్ప విలుకాడు. అతని పేరు చెప్పంగానే మనందరికీ ఒక్కసారి ద్రోణాచార్యుల వారు గుర్తుకొస్తారు. ఏకలవ్యుడిని మోసం చేసి కుడి చేతి బ్రొటనవేలు తీసుకున్నాడు ద్రోణాచార్యుడు అని ఒక అపవాదు ద్రోణాచార్యుల వారి మీద ఉన్నది. ద్రోణాచార్యుల వారు పాండవులకి కౌరవులకి గురువుగా కాకముందు కొంతకాలము ఏకలవ్యుడికి కూడా అతను విలువిద్య నేర్పాడు. అది మరుగున పడిపోయింది, మనకి ఎక్కడా అది ప్రస్తావనలో కనపడలేదు. కానీ ఈ ఏకలవ్యుడు బోయవాడా, బిల్లుడా, ట్రైబల్ జాతికి చెందినవాడా అని ఒక మీమాంస ఉన్నది. అందరూ అదే రకంగా ఊహించుకుంటూ ఉంటారు. అతను ట్రైబల్ కాబట్టే అతన్ని ద్రోణాచార్యుడు ఈ రకంగా వంచించాడు అని ఒక అపవాదు ద్రోణాచార్యుల వారి మీద ఉన్నది. వాస్తవానికి మనం గనక విద్యార్థుల్ని గమనిస్తే కొంతమంది విద్యార్థులు చాలా సున్నితంగా ఉంటారు, కొంతమంది చాలా అగ్రెసివ్గా ఉంటారు. కొంతమంది వలన సమాజానికి క్షేమం కలుగుతుంది, కొంతమంది వలన సమాజానికి నష్టం కూడా కలగచ్చు. ఇతను విద్య నేర్పేటప్పుడే ఏకలవ్యుడి యొక్క మనస్తత్వం ద్రోణాచార్యుల వారు గ్రహించారు. వారు మహానుభావులు కాబట్టి రాగల సంగ్రామంలో ఇటువంటి వారి వలన విపత్తులు ఎదుర్కొనవలసి వస్తుంది అన్న ఉద్దేశంతో ఎక్కడికక్కడ ఈ కరెక్షన్స్ అనేవి చేస్తూ ఉంటా ఉండేవారు. దాన్ని మనం తప్పుగా భావించాల్సిన అవసరం లేదు. సరే, ఇది పక్కకి పెడితే మరి ఇంతకీ ఈ ఏకలవ్యుడు ఎవరు, అతని వృత్తాంతం ఏంటి, అతనికి పాండవులకి శ్రీకృష్ణునికి ఉన్న బాంధవ్యం ఏమిటి అని కూడా మనం తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాం.
ఈ మనకి శ్రీకృష్ణుడికి జరాసంధుడికి ఆగర్భ శత్రుత్వం. ఎందుకంటే జరాసంధుడు మహాసామ్రాజ్య సామ్రాజ్యాధినేత, అతని అల్లుడు కంసుడు. ఆ కంసుడిని శ్రీకృష్ణుడు వధిస్తాడు. జరాసంధుడు అల్లుడు కంసుడు, కంసుడి మేనల్లుడు శ్రీకృష్ణుడు. ఆ రకంగా అతనికి జరాసంధుడికి శత్రుత్వం ఉన్నది. అటువంటి శత్రువైన జరాసంధుడి ఆస్థానంలో ఈ హిరణ్యధ్వజుడు అనే ఒక నిషాదరాజు సైన్యాధ్యక్షుడిగా ఉంటాడు. ఆ సైన్యాధ్యక్షుడైన హిరణ్యధ్వజుడు ఈ ఏకలవ్యుణ్ణి చిన్నతనం నుంచి పెంచటం జరుగుతుంది. వాస్తవానికి ఏకలవ్యుని కన్న తండ్రి దేవశ్రవుడు అనే రాజు. ఈ దేవశ్రవుడికి ఏకలవ్యుడు జన్మించినప్పుడు అనేక రకమైన అపశకునాలు కనపడటం జరుగుతుంది. ఈ అపశకునాలకు కారణం ఏమిటా అని ఆలోచన చేసి మహర్షులతో సంప్రదిస్తే వారు వీరికి చెప్పడం జరుగుతుంది, ఇతని వలన దేశానికి విపత్తున్నది, ఇతన్ని మనము వదిలించుకోవాల్సిన అవసరం ఉన్నది, ఇతన్ని మనము రాజాస్థానంలో పెంచాల్సిన అవసరము లేదు అని ఆ నిర్ణయము దేవశ్రవుడికి వదిలేస్తారు. దేవశ్రవుడు ఈ ఋషులు చెప్పిన మాట విని అతన్ని అడవుల్లో వదిలేస్తాడు. అలా అడవుల్లో వదిలివేయబడిన ఈ ఏకలవ్యుణ్ణి ఈ హిరణ్యధ్వజుడు అనే నిషాదరాజు పెంచుకోవటం వలన అందరికీ అతడు హిరణ్యధ్వజుడు నిషాదరాజు కాబట్టి అతను ట్రైబల్ జాతి వాడికి చెందినవాడే ఏకలవ్యుడు అని ఒక నిర్ణయానికి వస్తున్నాము. కానీ యథార్థానికి అది కాదు. మనం గనక ఈ భాగవతాన్ని గనక కొంచెము పరిశీలిస్తే, ఎందుకంటే వందలో తొంభై తొమ్మిది మంది మనకి సినిమాల ద్వారానే మనకి తెలిసింది, కానీ భారతం చదివిన వారు చాలామంది తక్కువ. ఇప్పుడు చదువుదామన్నా కూడా ఈ యాంత్రిక జీవితంలో చాలా కష్టం ఉంది కాబట్టి ఇలా సందర్భం వచ్చింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఈ ఏకలవ్యుడు శ్రీకృష్ణుడు పాండవుల్ని గనక గమనిస్తే శ్రీకృష్ణుడికి పాండవులతో ఏ రకమైన బంధుత్వం ఉన్నదో ఈ ఏకలవ్యుడికి పాండవులకు కూడా ఇదే రకమైన బంధుత్వం ఉన్నది. ఈ ఏకలవ్యుడు కుడి చేతి బ్రొటనవేలు పోయిన తర్వాత కూడా గొప్ప విలుకాడుగానే రాణించాడు జరాసంధుడి సైన్యంలో. రుక్మిణీ కళ్యాణ సందర్భంలో జరిగిన యుద్ధంలో శ్రీకృష్ణుడి మీదకి ఈ ఏకలవ్యుడు దండెత్తి వస్తాడు. రుక్మిణి యొక్క అన్నగారైన రుక్మికి సహాయకుడిగా సహాయం చేయడానికి ఏకలవ్యుడు వస్తాడు. ఆ సందర్భంలో శ్రీకృష్ణుడు ఈ ఏకలవ్యుణ్ణి తల పగలగొట్టి చంపటం జరుగుతుంది. ఏకలవ్యుడు శ్రీకృష్ణుడి చేతిలో మరణం పొందుతాడు. సరే, ఇప్పుడు కృష్ణుడికి ఏకలవ్యుడికి పాండవులకు ఉన్న సంబంధం గురించి మాట్లాడుకుందాం. పాండవుల తల్లి కుంతీదేవి, శ్రీకృష్ణుడి తండ్రి అయిన వసుదేవుడు, ఏకలవ్యునికి జన్మనిచ్చిన దేవశ్రవుడు. కుంతి, శ్రీకృష్ణుడు, దేవశ్రవుడు వీరు ముగ్గురు అన్నా చెల్లెళ్ళు, ఏ కోదరులు, ఒక తల్లికి జన్మించిన వారు, తోడబుట్టినవారు. శ్రీకృష్ణుడు ఏ రకంగా అయితే పాండవులకి బావ అయ్యాడో అదే రకంగా ఏకలవ్యుడు కూడా బావగానే రాణించాలి. అతను ఎప్పుడైతే నిషాదరాజు పెంచుకున్నాడో ఈ బంధుత్వాలు తెలియక తెలిసిన వారు తెలిసినట్టుగా ఈ ఏకలవ్యుడు బిల్లుడు, ట్రైబల్ జాతికి చెందినవాడు, ఇతనికి అన్యాయం జరిగిపోయిందని ఒక కథని మనం కల్పించుకున్నామన్నమాట. ఇప్పుడు చెప్పండి మీరు, శ్రీకృష్ణుడితో సమానమైన శ్రీకృష్ణుడు పినతండ్రి కొడుకే ఇతను. దేవశ్రవుడు వసుదేవుడికి స్వయానా తమ్ముడు. అటువంటి పిన్ పినతండ్రి కొడుకే ఏకలవ్యుడు. అంటే శ్రీకృష్ణుడికి స్వయానా సోదర స్వభావుడు, కజిన్. ఆ రకంగా చూసుకుంటే పాండవులకి అతను బావవరసే అవుతాడు. ఇవన్నీ కొంత మనం గమనించాలి, కొంత మనం తెలుసుకోవాలి. ఈ యాంత్రిక జీవనంలో మనకి చాలా కష్టాలు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ మాధ్యమాల ద్వారా కూడా మనకి ఇప్పుడు చెప్పేటి వాళ్ళు కూడా లేరు. కానీ పూర్వకాలం ఈ పురాణ కాలక్షేపాల్లో జరుగుతూ ఉండేవి. ఇప్పుడు పురాణాలు చెప్పేవాళ్ళు లేరు, వినేంత సమయం కూడా మనకి ఉండటం లేదు యాంత్రిక జీవనంలో. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న వీడియోల్లో ఎక్కడన్నా మీకు సందర్భం కలిగితే దయచేసి చూడండి. నేను చెప్పింది కనుక మీకు నచ్చి బాగుంది అనిపిస్తే ఇటువంటి విషయాలు పది మందికి తెలియజేస్తే వారు కూడా నిజం తెలుసుకుని ఏకలవ్యుడు ట్రైబల్ జాతికి చెందినవాడు కాడు అని తెలుసుకుంటానికి ఆస్కారం ఉంటుంది. గమనించండి. మీకు కనుక ఇది నచ్చితే మీరు ఒక పది మందికి చెప్పండి. మనకి భారతం చదివే సమయం మనకి లేదు. కనీసం మనం విన్నది కనుక ఒక పది మందికి చెప్పుకుంటే భారతంలో కొన్ని కొన్ని పాత్రల గురించి మనం చెప్పుకుంటానికి వీలుంటుంది. సెలవు.